హాయ్ అండి, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. మన ఇంటి వంటలు అనగానే అన్ని వంటలే కాదండి, ఇంటికి సంబంధించిన ప్రతిదీ నేను వీడియో తీసి ఇందులో అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ ఇంట్లోకి వచ్చాక, కొత్త ఇంట్లోకి వచ్చాక వచ్చిన మొదటి పండుగ ఈ జనవరి ఫస్ట్ అండి. కొత్త ఇల్లు అంటే ఇది నేను కొత్తగా కట్టుకున్న ఇల్లు కాదండి, నాకు ఆఫీస్ వాళ్ళు కేటాయించిన క్వార్టర్ అన్నమాట. చాలా రోజుల తర్వాత నాకు ఆఫీస్ వారు ఈ క్వార్టర్ కేటాయించారండి, అందుకే హ్యాపీగా షిఫ్ట్ అయిపోయాను. ఇక ఇందులోకి వచ్చాక రాకముందు ఇల్లు చాలా చెత్తగా ఉండేదండి. అంటే పాత వాళ్ళు వెళ్ళిపోయాక రెండు మూడు నెలలు ఖాళీగా ఉందన్నమాట. ఇక వచ్చి దాన్ని అంతా శుభ్రం చేయించుకొని కంపెనీ వారు దాన్ని క్లీన్ చేసి ఇచ్చారు. అయితే వారు చేసేది వారు చేస్తారండి, మనం ఇంకా చేయించుకోవాల్సి ఉంటుంది. కంపెనీ వారు ఏవైతే చేయాలో అంతవరకే వారు చేస్తారు. మనకి ఎక్స్ట్రా ఏమైనా కావాలి అనుకుంటే మనమే చేసుకోవాలి. ఇక ఇల్లు చూపిద్దామని నేను వీడియో తీస్తున్నానా, మా బైరో నాకంటే ముందే వెళ్ళిపోతుందండి మీకు చూపించడానికి. ఇది వరండా అండి. ఇందులో చూసారు కదా, చెప్పులు ఏవైనా ఎక్స్ట్రా ఐటమ్స్ ఉంటే ఇందులో వేసేసుకోవచ్చు మనము. ఇక వరండాలోంచి లోపలికి ఎంటర్ అయితే ఫస్ట్ మనకి హాల్ వస్తుందండి. ఈ హాల్లో కొంత సామాన్ పెట్టేసుకున్నాను. ఒక టేబుల్ లాంటిది, ఎక్స్ట్రా పరుపు ఒకటి ఉంటే ఇక్కడ పెట్టేసుకున్నాను, ఎవరైనా వస్తే మనం వాడుకోవచ్చు. ఇక టీవీ ఇక్కడ పెట్టేసుకున్నానండి, చాలా బాగా కుదిరింది. ఇక ఇది ఎక్స్ట్రా బెడ్రూమ్ అనమాట. మరీ పెద్దగా లేకుండా నార్మల్ సైజులో ఉంటుందండి ఈ రూము. ఇందులోనే ఒక కంప్యూటర్ పెట్టేసుకున్నాను. అలాగే చెక్క బీరువా అండి, ఇది పాతకాలం బీరువా అండి. అలాగే చుట్టూ తిప్పి చూపిస్తున్నాను, ఒక అద్దం పెట్టేసుకున్నాను. చిన్న బెడ్రూమ్ అని చెప్పాను కదండి, అయినా సరే కంఫర్ట్గా ఉందండి. అది పాతకాలం బీరువా, అలాగే చిన్న బీరువా కూడా పాతకాలందండి, మా అమ్మ నాన్న వాళ్ళు ఇచ్చారు. అలాగే అందులోంచి మనం హాల్లోకి వచ్చేసి ఇలా తిరిగామనుకోండి లెఫ్ట్ సైడ్కి, చూసారు కదా హాల్ ఎంత పెద్దగా ఉందో. ఇక ఈ హాల్లోంచి మనం ముందుకు వెళ్ళామనుకోండి, వంట రూమ్లోకి దారి ఉంది, అలాగే పెద్ద బెడ్రూమ్లోకి దారి ఉందన్నమాట. ఇక్కడ నేను కాళికామాతను పెట్టేసుకున్నాను. ఇది బెడ్రూమ్, ఇంకా ఎక్స్ట్రా బెడ్రూమ్ అనమాట. ఇది ఇంకా సదరలేదండి, అందుకే సరిగ్గా చూపించట్లేదు. బీరువాకి స్టిక్కర్ వేసిన వీడియో పెట్టాను కదండి, అది ఇదే అనమాట. చాలా బాగా కుదిరిందండి, ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. ఆ రూమ్ అయితే సరిగ్గా చూపించట్లేదు. ఇక ఇక్కడ వాటర్ పెట్టానండి ఫ్రిడ్జ్ పక్కనే, ఎందుకంటే ఫ్రిడ్జ్లో వాటర్ కంటే ఇందులో వాటర్ తాగడానికి ఇష్టపడుతున్నారు. ఇక బాత్రూమ్ లెట్రిన్ లెఫ్ట్ సైడ్ ఉన్నాయండి, అవి చూపించడం బాగోదు, చూపించట్లేదు. వంట రూమ్లోకి వెళ్ళిపోదాం. చూసారా, మా బైరో నాకంటే ముందే వచ్చేస్తుంది. వంట రూమ్ చిన్నదిగా ఉందండి, అయినా సరే అడ్జస్ట్ చేసుకున్నాను. ముందైతే సామాన్ అంతా షిఫ్ట్ చేశాను, అది అలా అలా సదిరేశాను. ఇంకా మంచిగా సదురుకోవాల్సి ఉంది, కాకపోతే ముందుగా వీడియో తీసి పెట్టేద్దాము అనిపించింది. ఎందుకంటే ఖాళీగా ఉన్నాను, ఒక వీడియో పెడితే వీడియో తీసినట్టుగా ఉంటుంది, మీకు చూపించినట్టుగా ఉంటుంది. మనకి దేవుడిది కూడా చక్కగా ఈశాన్యములో చక్కగా కుదిరిందండి. ఇక్కడ పూజకి వీలుగా ఉంది. అలాగే ఆగ్నేయం సైడ్ అదే దగ్గర మనకి పొయ్యి కూడా ఇచ్చాడనమాట ఆగ్నేయం మూల.
నాకు హ్యాపీగా ఉంది ఏంటంటే ఇక్కడ దేవుడికి మాత్రం చాలా అనుకూలంగా ఉందండి. పూజ చేసుకోవడానికి వీలుగా బాగుందన్నమాట. అందుకే బాగా నచ్చింది నాకు ఈ ఇల్లు. ఇక అందులో నుంచి మనం బయటకు వచ్చి పెరడులోకి వెళ్ళామనుకోండి, చాలా పెద్ద పెరడు ఉందండి. ఇల్లు మాత్రం సూపర్గా నచ్చిందండి నాకైతే, చాలా బాగా నచ్చింది. కంపెనీ క్వార్టర్ అయినప్పటికీ చెత్త ఇంటి చుట్టూ చెట్లే అండి. చెత్త ఎంత రాలినప్పటికీ కూడా హ్యాపీగా చేసేసుకుంటున్నాను వర్క్. చూశారు కదా, పెరడు ఇలా ఇచ్చాడు. వాటర్ ఫెసిలిటీ అయితే ఫుల్ అండి, అసలు వాటర్ వస్తూనే ఉంటాయి మనకు. చూశారుగా, అదే పనస చెట్టు. పనస చెట్టుకు కాసిన గుమ్మడికాయలని ఒక వీడియో పెట్టాను కదా, అదే చెట్టుకు బాగా కాసేయండి. చూశారు కదా వాటర్, ఈ పెరడు ఎంత పెద్దగా ఉందో. చాలా వరకు నేను బయట పెట్టుకున్నానండి వాషింగ్ మిషన్ కూడా. ఎండ కూడా బాగానే తగులుతుంది, దానిమ్మ చెట్టు కూడా అవుతుంది. ఇక లోపలికి వెళ్ళిపోదామా? కంపెనీ క్వార్టర్ కదండి, సొంత ఇల్లులా ఉండదు. ఇందులోనే మనం జాబ్లో ఉన్నంత వరకు అడ్జస్ట్ అయిపోవాలి. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇల్లు. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Thanks for watching మన ఇంటి వంటలు.